హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MSR Dairy. Friends, మనం ఈరోజు అయితే వడ్లు అయితే పట్టిస్తున్నాం. సో ఎప్పటిలాగే మనం శ్రీరాముల స్వామికి అయితే ఆటోకి అయితే వేస్తున్నాము. స్వామి నన్ను తీయొద్దు తీయొద్దు అంటున్నాడు, అయినా సరే మనం వీడియో తీస్తున్నాం. సో మనకున్న 20 బస్తాలు అనేది ఒకటేసారి పోవు కాడికి రెండు ట్రిప్పులకు పోతున్నాయి అనమాట. ఒకసారి 12, ఒకసారి 8 అట్లా ప్లాన్ చేసుకున్నాం. సో వేరే వాళ్ళ ట్రాక్టర్లు అనుకున్నాం, కానీ ట్రాక్టర్లు అంటే ఇప్పుడు ఉన్న దున్నకాల్లో కుదిరేటట్లేదు. సో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వీడియో వచ్చేసి మనకి ఏంటంటే ఒడ్లు పట్టిస్తున్నాం ఈరోజు. సో 12 బస్తాలు అయితే దాంట్లో వేసినాం. ఫస్ట్ ట్రిప్ అయితే తీసుకుపోతున్నాం చూడండి. సో మన మిల్లు డ్రైవర్ అండి, మునుగోడు మండలంలో మన భారత్ బంక్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఉంటుంది. ఆ మిల్లు ఎప్పుడు రెగ్యులర్గా ఆ మిల్లులో పట్టిస్తాం మనము. సో మిల్లు తను కాంటాక్ట్ తీసుకున్నాడు, అతనే అనమాట, ఒడ్లు పోసి అతనే. చూడండి మీరు ఒకసారి. సో వీడియో తీస్తున్నా అని చెప్పేసి చెమట ఇట్లా అంటుంది. అది లాస్ట్ బస్తా మనదైతే బియ్యం చూసిన చూడండి ఇప్పుడు ఒకసారి చూడండి. నాకు డస్ట్ పడదని చెప్పేసి నేను మాస్క్ పెట్టుకున్నాను నేను. సో బియ్యం పడుతున్నాం చూడండి. బియ్యం పురుగు రావడానికి అవకాశం ఉంది కాబట్టి మనం బోరిక్ యాసిడ్ అయితే వాడుతున్నాం. వాడొద్దు అనుకున్నాం కానీ కంపల్సరీగా, ఎందుకంటే పచ్చిగా ఉంటాయి కాబట్టి బియ్యం పురుగు వస్తుంది అని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో వాడాలని ఆలోచిస్తాను. మళ్ళీ ఎందుకైనా ఒక డబ్బా తెచ్చి పౌడర్ అయితే కలిపి వాడుతున్నాము. సో చూడొచ్చు మీరు, బియ్యం చూడొచ్చు, లాస్ట్ వరకు చూడండి. బియ్యం నేను చెప్తాను. నేను బియ్యం అయితే వీడియో అయితే తీయలేదండి, అది టోటల్గా వీడియో అయితే తీయలేదు మనం. అది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాం మనకి ఎన్ని బియ్యం అయినాయి అనేది. ఇప్పుడు బియ్యం అయితే పట్టించేది అయితే చూపిస్తాం చూడండి. ప్రతి బస్తా కూడా మనం అయితే 50 కేజీలు జోకిచ్చినాం చూడండి. కాంటా వేసి చూపిస్తాం చూడండి సార్ మీరు. ప్రతి బస్తా కూడా 50 కిలోల కాంట అయితే ఉంటుంది చూడండి. దాన్ని 50 చేస్తారు చూడండి అక్కడ. వాళ్ళు 50 చేసినాకనే ఖచ్చితంగా కుట్టు అయితే వేస్తారు చూడండి ఒకసారి. 50 కేజీలు అయితే ఉంటుందండి ప్రతి బస్తా. ఎవరైనా కానీ ఎవరైనా 50 కిలోలు జోకించుకుంటారు. సో మనకైతే 16 బస్తాలు అయినాయి మొత్తం. సో శీలా వేసి పక్క పెడతారు చూడండి. శీలా అంటే కుట్టేసినాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. Thank you watching my video. Please subscribe. ఇలాంటి వీడియోల కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my video.